2024లో జరగబోయే శాసనసభ సార్వత్రిక ఎన్నికల్లో సూళ్లూరుపేట నియోజకవర్గానికి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపిక కాబడిన గాడి తిలక్ బాబు పరిచయ వేదిక కార్యక్రమం సూళ్లూరుపేట చిత్రకూటమిలో జరిగింది. ఈ కార్యక్రమంలో DCC president Panta Srinivasa Reddy, PCC chief YS షర్మిలారెడ్డిచే సూళ్లూరుపేట అభ్యర్థిగా ప్రకటించబడిన గాడి తిలక్ బాబు, తడ రాజేంద్ర ప్రసాద్, సూళ్లూరుపేట మండల సెక్రటరీ రజియా, సీనియర్ నాయకులు వెంకటయ్య, గురుమూర్తిరెడ్డి, శివ తదితర పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొని గాడి తిలక్ బాబును గెలిపించే దిశగా పనిచేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా పంటా శ్రీనివాసరెడ్డి తిలక్ బాబును పరిచయం చేస్తూ తిలక్ బాబు పేరును ఖరారు చేసిన సందర్భంగా జాతీయ నాయకులు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేకు, చింతామోహన్ మరియు వైఎస్ షర్మిలారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
కాంగ్రెస్ పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గం అభ్యర్థిగా గాడి తిలక్ బాబుని ఎంపిక చేయడం జరిగింది. ఆయన ఎంపిక పట్ల మాజీ కేంద్ర మంత్రి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు షర్మిలారెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి వ్యక్తి, అడ్వకేట్గా పనిచేస్తూ ప్రజాసేవలో, సేవా కార్యక్రమాల్లో గత 5 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని మాతో పాటు తిరుగుతూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా క్షుణ్ణంగా తెలిసినటువంటి వ్యక్తిగా అతన్ని ఎంపిక చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సెజల్లో, అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలన్నింటిలో కూడా స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలని, అదేవిధంగా అర్హత ఉన్నటువంటి ప్రతి కార్మికుడికి 20,000 రూపాయలు జీతం ఇవ్వాలని, మున్సిపల్ సిబ్బందికి అయితే ఏమి, అంగన్వాడీ వర్కర్స్కి అయితే ఏమి, మధ్యాహ్న భోజన కార్మికులకైతే 8,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి పలు కార్యక్రమాలు మేము చేయడం జరిగింది ఈ ప్రాంతంలో. అదేవిధంగా సెజలకు భూములు ఇచ్చినటువంటి పేదలు వారి బిడ్డలు చదువుకొని ఇళ్ళ దగ్గరే ఉన్నారు, ఈరోజు ఉద్యోగం లేకుండా. అటువంటి వారందరూ కూడా ఉద్యోగ కల్పన ధ్యేయంగా వారందరికీ ఉద్యోగ వసతి కల్పించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రాంతంలో మేము చేయడం జరిగింది.
అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఈ ప్రాంతంలో చేసినటువంటి మేలు ఏమీ లేదు. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ హయాంలో మాత్రమే అని చెప్పక తప్పదు. ఇక్కడ ఇండస్ట్రియల్ ఏర్పాటు అయితేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ప్రజలకు చేసినటువంటి మేలు ఏమీ లేదు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. మరలా కాంగ్రెస్ పార్టీ రావాలని, కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నటువంటి సందర్భం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ ప్రాంతంలో కేటాయించబడినటువంటి దుగరాజుపట్నం ఓడరేవు కానీ, మన్నవరం బెల్ ఫ్యాక్టరీ కానీ, నడికుడి కాళహస్తి రైల్వే లైన్ కానీ ఇవన్నీ కూడా పూర్తి చేయడానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేయగలదని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నటువంటి సందర్భం. మనకు అతి సమీపంలో రావాల్సినటువంటి దుగరాజుపట్నం ఓడరేవును ఆపింది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన ప్రాంత అభివృద్ధిని పూర్తిగా మర్చిపోయినటువంటి సందర్భం. కాబట్టి ఈ ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి జరగాలన్నా, ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమం ఏదైనా తీసుకురావాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలందరికీ ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయలు ఇచ్చే విధంగా ప్రతి నెల 8,500 రూపాయలు ఇచ్చే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఒక ఇంట్లో ఎంతమంది వృద్ధులు ఇద్దరుంటే భార్యాభర్తలకు ఇద్దరు కూడా పెన్షన్ ఇచ్చేటువంటి పథకం ప్రతి ఒక్కరికి 4,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే. అదేవిధంగా వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. చదువుకునేటువంటి ప్రతి విద్యార్థికి ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచిత విద్యను అందించేటువంటి సందర్భం. అదేవిధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీతో పాటుగా మద్దతు ధర కల్పించే విధంగా చట్టం తీసుకురాబోతూ ఉన్నటువంటి పరిస్థితి.
అదేవిధంగా ఈ ప్రాంతానికి మొట్టమొదటి సంతకం చేస్తానని చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదాను తీసుకురావడం జరుగుతుంది. ప్రత్యేక హోదా వస్తే మనందరికీ తెలుసు, ప్రతి రూపాయలో 30 పైసలు మనం కట్టాల్సినటువంటి అవసరమే లేదు. అన్నింటిలో కూడా రాయితీ వస్తుంది కూడా మనం తీసుకురాబోతూ ఉన్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మంచి మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. పోలవరం పూర్తి చేయడం అయితేమి, అన్నీ కూడా మనకి విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అన్ని పథకాలను కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఈ ప్రాంతానికి, ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే శ్రీరామ రక్ష అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయేటువంటి 24 ఎన్నికల్లో మే 13వ తేదీన జరిగేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టినటువంటి అభ్యర్థి గాడి తిలక్ బాబుని మంచి శాసనసభకు అందించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను అందరూ కూడా వేడుకుంటూ ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఎన్నికలు వచ్చిన సందర్భంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి విచ్చేసిన మన జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి గారికి, అలాగే మా తడ మండల నాయకులకి, మా సూళ్లూరుపేట మండల నాయకులకి, ఓజీలు మండల నాయకులకి, మీడియా మిత్రులకి, ఇక్కడికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అయ్యా, మొన్నటిదాకా మా కాంగ్రెస్ పార్టీ అంటే చాలా సులకనగా మాట్లాడిన మనుషులు ఎంతోమంది ఉన్నారు. కానీ ఏ రోజు మేము వాళ్ళ గురించి మాట పట్టించుకోవాలా, ఏది చేయాలా, ఏ కార్యక్రమం ఎప్పుడు చేయాలో చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఈ సమయంలో మాకంటూ ఒక నాయకురాలు ఏర్పడ్డది, మాకంటూ ఒక రక్తంలో ఒక శక్తి ఇచ్చినట్టు మా శర్మిలారెడ్డి గారు ఈరోజు రాష్ట్ర నాయకురాలు అయ్యి మాకు ఒక శక్తితో వచ్చింది. అలాంటప్పుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే గారు మన ఆంధ్రాకి వేశారు. ఈరోజు మన ఆంధ్ర పరిస్థితి ఎట్టుందంటే చాలా జనం మార్పు అనేది కోరుతున్నారు. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ కానీ, ఇటు ఈ వైసీపీ పార్టీ కానీ, ఇటు బీజేపీ పార్టీ కానీ, ఇవన్నీ ఒకటైపోయినాయి. ఇంకా నా అడిగే దిక్కేముంది? ఇంకా అందరూ ఒకే పార్టీ అయిపోతే ఇంక నాయకత్వం ఏముంది, ఇంక ఎక్స్ పార్టీ ఏముంది, దానికి ప్రశ్నించే వాళ్ళు ఎవరున్నారు? దీనికంతా మన రాష్ట్రానికే కాకుండా మన దేశానికి కూడా ఆ మరి నిలబడి మాట్లాడగలిగిన శక్తి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే ఉంది, ఇంక ఏ నాయకులకు లేదు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఈ రోజు పుట్టింది కాదు, మనం పుట్టక ముందు నుంచి పుట్టిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఈరోజు మన దేశం మీద ప్రతి ఒక్క కార్యక్రమాలు చేసింది, ప్రతి ఒక్క ప్రాజెక్టులు కట్టించింది, ప్రతి ఒక్క ఫ్యాక్టరీలు కట్టించింది, ప్రతి ఒక్క విషయం తీసుకొచ్చింది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. కానీ కొంతమంది తెలిసి తెలవకుండా మాట్లాడవచ్చు. కానీ ఈ రోజే కాదు, రేపు కూడా మనకు కాకుండా మన పిల్లలకు కానీ, మన భారత భవిష్యత్తు కానీ, మన భారతదేశం భవిష్యత్తు కానీ కాంగ్రెస్ తీర్చిదిద్దాల్సిందే. కానీ ఇంక ఏ పార్టీ వాడు వచ్చి మనకి ఏం చేసేది లేదు, చేయబోయేది కూడా లేదు. ఈరోజు మనకంటూ ఒక గొప్ప వ్యక్తిని, ఒక లాయర్ని మన అధిష్టానం పంపించింది. అతనికి మనం అందరం తోడ్పడి అతని కోసం కృషిపడి అందరం, నేను చెప్పేది ముఖ్యంగా ప్రజలకే ఏమని చెప్తున్నాను అంటే, ఆలోచించండి ఒకసారి, ఒక్కసారి ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. ఓటు అనేది మీ జన్మ హక్కు. ఆ ఓటుని ఎవరికంటే వాళ్ళకేసి ఒక 1000 రూపాయలకో 2000 రూపాయలకో అమ్ముకొని ఆ పనులు వద్దు. ఓటు కోసం అమ్ముడు పోవద్దు. మన రాష్ట్రం కోసం, మన కోసం, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం మీరు కానీ ఒక్కసారి ఆలోచించి కానీ ఓటు వేస్తే మళ్ళా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది. మీకు ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయగలిగింది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఏరే పార్టీ అంటూ వచ్చి చేసే ప్రత్యక్ష లేదు. అది ఎంతట బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇంకో గ్లాస్ పార్టీ కావచ్చు, ఈ పార్టీలంతా వేస్ట్. ఏమరంటే దినము పోతారు, ఆ నరేంద్ర మోడీ కాడ కూర్చుంటారు, వీళ్ళందరూ ఒకటి అయిపోయారు. మన ప్రత్యేక హోదా తెచ్చేది ఎవరు నాయనా? మన ప్రత్యేక హోదా గురించి అడిగేవాడు ఎవడున్నాడు నాయన? మనం ప్రత్యేక హోదా ఎప్పుడు తీసుకొస్తారు నాయన? మన పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు కట్టేది నాయన? వీళ్ళు ఈ జన్మానికి అవుతుందా? వీళ్ళు ఎవరో చేయగలుగుతారా? వస్తారు, ఆయన ఏమో తీసుకొని వచ్చి ఒకరో మట్టి ఒక మంచినీళ్ళు ఇచ్చేసి వెళ్తాడు. ఆయన ఆ రోజు గొప్పోడు అంటారు, మళ్ళీ ఆయన ఏమో పట్టించుకోలేదు. ఒకే రోజు తిరుపతికి వచ్చాడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణ మీదనే సత్యం చేసి నేను చేస్తాను ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా పోలవరం ప్రాజెక్టు అని అన్నాడు. ఏది ఇంతవరకు ఆయనే చేయలే. ఇది ఈరోజు నల్లధనం తీసుకొచ్చేస్తామన్నాడు, ఇంతవరకు దాని గురించి అనుకోను లేదు, ఏమీ లేదు. దానివల్ల ఒక్కసారి ఆలోచించి మన ప్రజలంతా కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేయగలుగుతుందా, లేదా నరేంద్ర మోడీ చేయగలుగుతాడా, చంద్రబాబు నాయుడు చేయగలుగుతారా, ఈ జగన్ గారు చేయగలుగుతారా? ఎవరు చేయలేరు. మీరు ఎవరికి ఓటేసినా, నరేంద్ర మోడీకి ఓటేసినా, జనసేనకు ఓటేసినా, జగన్కు ఓటేసినా, తెలుగుదేశానికి ఓటేసినా మొత్తానికి పోయేది బీజేపీకే ఓటు. ఇది కూడా ఒకసారి ప్రజలు ఆలోచించాలి. దీన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మాత్రం మనకు భవిష్యత్తు ఉంటుంది. మళ్ళా మాకు 1000 రూపాయల కోసమో 2000 రూపాయల కోసమో ఓటేసుకుంటాం అనుకుంటే మాత్రం అది మీ ఇష్టం. ఎందుకంటే ఒక్కసారి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువులేని వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒక్కసారి కంప్యూటర్ కాలం వచ్చింది, ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకున్నారంటే మన భారతదేశం చరిత్రే మారిపోతుంది. ఈరోజు రాహుల్ గాంధీ ఆయనకేం లేక కాదు, ఈరోజు ఎండనక వాననక ఆయన జోడో యాత్ర చేశాడు, ఈరోజు న్యాయ యాత్ర చేస్తున్నాడు. దేనికి చేస్తున్నాడు? భారతదేశం కోసం, భారతదేశం కోసం, ప్రజల కోసం.
ఆయన ఎందుకు ఇంత మాత్రం పోరుకాడుతున్నాడని ఒక్కసారి ఆలోచించండి. అతను ప్రధాని అయితేనే మన దేశ భవిష్యత్తు ఉంటుంది, లేదంటే మనకు భవిష్యత్తు ఉండదు. అతను ప్రధాని అయితేనే మనకు భవిష్యత్తు. ఒక్కసారి ఆలోచించి ప్రజలంతా నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ.
నేను సూళ్లూరుపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అయితే కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు ఎవరైతే అవకాశం కల్పించి ఉన్నారో మా ప్రెసిడెంట్ గారు మల్లికార్జున్ ఖర్గే గారు, మాణిక్యం ఠాకూర్ గారు, సోనియా గాంధీ గారు, ఇట్లా ఎంతోమంది పెద్దల కృషితో డాక్టర్ చింతామోహన్ గారు, అదేవిధంగా ఇక్కడ సీనియర్ నాయకులు డిసిసి ప్రెసిడెంట్ పంటా శ్రీనివాసరెడ్డి గారు, సోషల్ మీడియా కోఆర్డినేటర్ సిద్ధయ్య చిన్నారావు గారు, వీళ్ళందరి కృషితో మరియు సూళ్లూరుపేట సీనియర్ నాయకులు, తడా సీనియర్ నాయకులు వెంకటన్న మరియు గురుమూర్తి రెడ్డి గారు 9 గ్యారంటీలు అనేది ఇచ్చి ఉన్నారు. అవి ఏమంటే, మొట్టమొదటిది ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకి ప్రతి నెల 8,500 రూపాయల లెక్కన సంవత్సరానికి 1,00,000 రూపాయలు మహిళ మహాలక్ష్మి అనే పథకం ద్వారా గ్యారంటీగా 1వ తేదీ గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి పడినట్టుగా వాళ్ళ ఖాతాల్లోకి ప్రతి నెల 8,500 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క మొదటి గ్యారంటీ. అదేవిధంగా ఇది ప్రత్యేక హోదా ఏదైతే ఉందో, బాబు వచ్చారు చేయలేదు, ఇప్పుడు అన్నగారు వచ్చారు, అన్నగారు వచ్చినా జరిగేది లేదు. మాకు 22 మంది ఎంపీలు ఇవ్వండి, మేము సాధించుకొస్తామని చెప్పారు. 22 మంది ఎంపీలు కాదు, ఇంకొక ఇద్దరిని కల్పించినా కూడా చేసుకొచ్చేది లేదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకు మోకాళ్ళు లొంగి వాళ్ళకి సేవలు చేసి రావడం తప్ప ఇక్కడ జరిగేది ఏమీ లేదు. కాబట్టి మళ్ళీ మనకు ప్రత్యేక హోదా కావాలి అంటే కాంగ్రెస్ రావాలి. ప్రత్యేక హోదా 10 సంవత్సరాల గ్యారంటీతో మనకు ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ తిరిగి మన కాంగ్రెస్ పార్టీయే ప్రత్యేక హోదాని ఇస్తుందని తెలియజేస్తున్నాను. మనకు ఈ కష్టకాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకునేది కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని నేను చేతులు జోడించి సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ వేడుకుంటున్నాను. అదేవిధంగా చూస్తే రైతు పెట్టుబడి మీద 50% మద్దతు ధరతో మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళము అతను మద్దతు ధర కల్పిస్తాము. ఇల్లు లేని వారికి 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టించడం జరుగుతుంది. అదేవిధంగా విద్య వరకు వస్తే ఉచిత విద్య KG to PG వరకు ఉచితంగా మేము విద్యని అందిస్తామని ఈ గ్యారెంటీలు 9 గ్యారెంటీలు గ్యారెంటీగా మేము తెలియపరుస్తున్నాము. ఉపాధి హామీ పథకం కింద ప్రస్తుతం చూసుకున్నట్లయితే 130 రూపాయల నుంచి 160 రూపాయల వేతనం అనేది వేతనం ఇస్తున్నారు గ్రామాల్లో. అదే ఉపాధి హామీ పథకం కింద కనీసం 400 రూపాయల కనీస వేతనం మేము తెలియపరుస్తున్నాము.
అదేవిధంగా ఇప్పుడు చూసినట్లయితే పింఛన్ పథకం కింద 3200, 2200 ఇస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ వచ్చిన వెంటనే వృద్ధులకు, వితంతువులకు 4000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ అనేది నికరంగా ఖచ్చితంగా మేము వచ్చిన సంవత్సరంలోపే మేము ఇవన్నీ చేస్తామని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా చూస్తే మన రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మొత్తం మీద దాదాపుగా 30 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే మొదటి సంతకం ముందు సంవత్సరం లోపల మేము దాదాపు 30 లక్షల ఉద్యోగాల్ని మేము ఫిలప్ చేస్తామని ఈ సభాముఖంగా మీడియా మిత్రుల ముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ విధంగా ఈ కాంగ్రెస్ పార్టీలో గ్యారంటీలు అనేటివి ఉన్నాయి. చివరిగా మనము ఈరోజు సూళ్లూరుపేటకు వచ్చున్నాను కాబట్టి నేను సూళ్లూరుపేటలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు నాకు తెలిసి ఉన్నాయి. అదేంటంటే సూళ్లూరుపేటలో మెయిన్ సమస్య, సూళ్లూరుపేట ఇది ఎకనామిక్ జోన్గా ఉంది, అయినా కూడా ఇక్కడ నీటి కొరత చాలా ఉంది. విలేకరులందరికీ తెలుసు, ఇక్కడున్న ప్రజలు కూడా చాలా అనుభవిస్తున్నారు నీటి కొరత, మంచి నీటి కొరత అనేది అనుభవిస్తున్నారు. ట్యాంక్ మన్నార్పూర్ దగ్గర ట్యాంక్ కట్టున్నారు కానీ అక్కడి నుంచి ఇక్కడికి నిల్వ చేసుకునే సూళ్లూరుపేటలో ట్యాంక్ అనేది లేదు. తెలుగు గంగా కాలువ ద్వారా నీళ్లు రప్పిస్తామని చెప్పున్నారు. ఇక్కడ ఉన్న ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ కానీ